హలో ఫ్రెండ్స్, నైన్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య గదిలోకి వచ్చిన తర్వాత డోర్ పెట్టేసుకుంటారు ఆదిత్య ఆద్య. అప్పుడే ఆదిత్యతో ఆద్య సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆదిత్య చెప్ప పెట్టకుండా ఇలా వచ్చేసావు అని అంటే, నువ్వు ఎలాగో వస్తున్నావు కదా అందుకనే నీకు తోడుగా వెల్ వద్దామని అలా వచ్చేసాను అని ఆదిత్య చెప్పగానే ఆద్య అంటుంది, ఎందుకు అలా వచ్చావు, నేను వచ్చేదాన్ని కదా, నేను ఆల్రెడీ అక్కడికి రావటానికే కదా రెడీగా ఉన్నాను అంటే, ఏమో చెప్పలేం, నేను ఒకసారి నీకు అక్కడ ఉన్నప్పుడు నీకు ప్రేమిస్తున్నానని చెప్పాను, నేను ఇష్టపడుతున్నానని చెప్తే నువ్వు యాక్సెప్ట్ చేయలేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చాక నీ పెళ్ళి అన్నావు, ఆ తర్వాత పెళ్ళి కూడా ఇన్వైట్ చేయలేదు, కనీసం నాకు ఏ విషయం కూడా చెప్పలేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇక బయట నుంచి శ్రీను వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేసి డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక ఎంతసేపటికి వినిపించట్లేదని చెప్పి డోర్కి చెవి పెట్టి గట్టిగా అలా రెండు చేతులతో పట్టుకొని చూ వింటూ ఉంటాడు శ్రీను. అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఏది ఏమైనా నువ్వు ఇలా రావటం మాత్రం బాలేదు అని అంటూ చెప్తూ ఉంటే ఆదిత్య ఇలాగే అందుకే నీకు చెప్పకుండా వచ్చేసాను, నీకు తోడుగా వెళ్దామని, ఇక మీదట నేను నీకు దూరంగా ఉండదలుచుకోలేదు అని అంటూ ఆదిత్య అలా మాట్లాడుతూ ఉంటాడు.
నేను అడిగితే.
అప్పుడు ఆద్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఒక్క నిమిషం అని అంటూ వెళ్ళి డోర్ తీయబోతూ ఉంటుంది. ఇక అవతల పక్క డోర్ అవతన శ్రీను ఇంకా డోర్ని అలా గట్టిగా పట్టుకొని ఇంకా చెవులు గట్టిగా ఇలా నొక్కి పట్టి ఏం వినిపించట్లేదే అనేసి ఇంకా డోర్ని గట్టిగా పట్టుకొని అలా వింటూ ఉంటాడు. ఇక తనకేమీ వినిపించదు, అయినా సరే అలాగే వింటూ ఇక ఆద్య వెళ్ళి ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసేసరికి శ్రీను ఓ అని చెప్పి అంటూ ఇంకా ఫాస్ట్గా అలా కింద పడబోయి డైరెక్ట్గా బెడ్ ఉండటంతో ఫాస్ట్గా వచ్చి బెడ్ మీద పడిపోతాడు. ఆదిత్య ఆద్య ఇద్దరు చూసి షాక్ అయిపోతారు. ఆదిత్యకైతే ఏమీ అర్థం కాదు, కొంచెం సేపట్లో షాకింగ్గా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆద్య అలా చూస్తూ ఉంటుంది. శ్రీను ఏమో బెడ్ మీద పడి అలాగే పడుకొని ఇంకా పైకి మొహం లేపి వాళ్ళని చూడలేక అలాగే ఉండిపోతాడు. ఇంతటితో నైన్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.